దీక్షితులు గారు ధ్యానంలో ఉంటారు. అప్పుడు అరవింద దీక్షితులు గారికి ఫోన్ చేసి హలో దీక్షితులు గారు అని చెప్పి అనటంతో దీక్షితులు గారు ధ్యానంలో ఉన్నారు అని చెప్పి దీక్షితులు గారు శిష్యుడు చెప్తూ ఉంటాడు. నేను దీక్షితులు గారితో మాట్లాడాలి అని చెప్పి అరవింద చెప్తూ ఉంటుంది. మాట్లాడటం కుదరదు, కొంచెంసేపట్లో అడవి మధ్యలో ఉన్న అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వెళ్తారు, మీరు ఈ లోపల ఇక్కడికి రావాల్సి ఉంటుంది అని చెప్పి దీక్షితులు గారి శిష్యుడు చెప్పడంతో నేను ఇప్పుడే బయలుదేరుతున్నా అని చెప్పి అరవింద చెప్తుంది. మరోవైపు లక్ష్మి కూడా ఆటోలో బయలుదేరుతుంది. మిత్ర గారికి ఏదైనా గండం పొంచి ఉందా, వెంటనే దీక్షితులు గారిని కలవాలి అని చెప్పి లక్ష్మి కూడా ఆటోలో దీక్షితులు గారి దగ్గరికి బయలుదేరుతుంది. మరోవైపు మిత్ర, అరవింద ఇద్దరు కూడా దీక్షితులు గారి దగ్గరికి వస్తూ ఉంటారు. మరి లక్ష్మి ఆటో దిగి దీక్షితులు గారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర, అరవింద కూడా వాళ్ళ కారు దిగి దీక్షితులు గారి దగ్గరకు వెళ్తూ ఉంటారు. మరి లక్ష్మి, అరవింద, మిత్ర ఒకరినొకరు ఎదురుపడబోతున్నారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.